Welcome to R N ninety nine news. Bellampalli పట్టణంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ముంచర్ల మల్లయ్య ఆధ్వర్యంలో కాకా వెంకటస్వామి వర్ధంతి నిర్వహించారు. ఏఎంసీ వద్ద గల కాకా వెంకటస్వామి విగ్రహానికి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశంలోని మహానేతగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి కాకా వెంకటస్వామి అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకా కాకా కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
వాళ్ళంటే కనిపిస్తారు.
ఇక్కడ తీసుకో, అయ్యో పట్టుకో. రైట్, అయిపోయింది. మంచి తీసుకురా. మహానాయకుడు, మాజీ కేంద్ర కార్మిక మంత్రివర్యులు గడ్డం వెంకటస్వామి గారి పదవ వర్ధంతి పురస్కరించుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అటు మున్సిపాలిటీ కానివ్వండి, మరి ఈరోజు ఏఎంసీ ఏరియాలో విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నివాళులు అర్పించారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీలో కూడా అతని చిత్రపటానికి కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అతని పేరు మీద ఏదైతే నిరుపేదలు ఉన్నారో వారందరికీ కూడా చెద్దర్లు, దుప్పట్లు ఇవ్వడం జరు జరుగు జరిగింది. మరి ఇలాంటి మా నాయకుడికి ఇలాంటి కార్యక్రమం చేసుకున్నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నదని చెప్పి చెబుతూ, మరి ఈ ఈ కార్యక్రమానికి మున్సిపాలిటీ కౌన్సిలర్లు, చైర్మన్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, మహిళా నాయకులు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం వెంకటస్వామికి వర్ధంతిని పురస్కరించుకొని వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నా.
మన బెల్లంపల్లి పట్టణంలోని ఏఎంసీ చౌరస్తాలో గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి ఆదేశాల మేరకు స్వర్గీయ క్రీస్తు శేషులు మన గడ్డం వెంకటస్వామి కాక గారి పదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మన టౌన్ ప్రెసిడెంట్ ముచ్చర్ల మల్లయ్య గారు, అదేవిధంగా మాజీ మున్సి, అదేవిధంగా కాకా వెంకటస్వామి గారు అంటేనే గుడిసెల వెంకటస్వామి అనేటువంటి గొప్ప పేరు రావడం జరిగింది. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు వేల గుడిసెలు ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరికీ ఇండ్లు కట్టించినటువంటి ఘనత మన కాకా వెంకటస్వామి గారిది. అదేవిధంగా సింగరేణి వారికి ఎవరైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వారికి పెన్షన్ కానివ్వండి, ఆసరా పెన్షన్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మన కాకా వెంకటస్వామి గారిది. ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన యొక్క ఆశయాలను ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ మనం నెరవేర్చాలని, ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాకా వెంకటస్వామి గారిది పదవ వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరం. అయినా కూడా తప్పనిసరిలో చేయాల్సింది. ఎందుకంటే కాకా వెంకటస్వామి ఈ దేశంలో ఒక రాష్ట్రపతి పదవి తప్ప తక్కిన పదవులన్నీ చెప్పినట్టు చేసినటువంటి వ్యక్తి. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు పోయేటువంటి స్థాయిలో వరకు కూడా అతను ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అతనికి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆనాడు అంబేద్కర్ నెంబర్ వన్ అయితే నెంబర్ టూ కాకా వెంకటస్వామి గారిని స్మరించుకున్నారు. ఎందుకంటే అతను సింగరేణి కార్మికులకు కానీ, లేకపోతే వీళ్ళ వేరే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కానివ్వండి, లాభాలలో విషయంలో విషయం కానీ, లేకపోతే ఎటువంటి కార్యక్రమం చేసినా ఆయన మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నాడు. సింగరేణి కార్మికులు ఇవాళ పెన్షన్ స్కీమ్ అమలు పడింది, పెన్షన్ స్కీమ్ తీసుకుంటున్నారంటే కాకా వెంకటస్వామి గారి పుణ్యమే. అదేవిధంగా మనకు సిఎంపిఎఫ్ ఆఫీసు హైదరాబాద్ నుండి ఇంతకుముందు హైదరాబాద్ నుండి గోదావరి తీసుకొచ్చింది. అదేవిధంగా వేరే సంక్షేమ కార్యక్రమాలు గుడిసెల వెంకటస్వామి అనే పేరు వచ్చింది. అందుకెందుకు అక్కడ కొన్ని వేల మందికి గుడిసెలు వేపించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది. కాబట్టి కాకా వెంకటస్వామి గారిని స్మరిస్తూ వారి యొక్క తనయులు మన వినోద్ గారు కానివ్వండి, అదేవిధంగా మన వెంకట వికే వివేక్ గారు కానివ్వండి, గడ్డం వంశీకుమార్ గారిని వాళ్ళ యొక్క అడుగుజాడలు నడుస్తూ వారు కూడా ఈ రాష్ట్రంలో మంచి పేరు వచ్చేలాగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయాలని చెప్పని కాంగ్రెస్ కార్యకర్తలను ఎప్పుడు కూడా మర్చిపోకుండా కాకా వెంకటస్వామి గారు ఎట్లా చూస్తున్నారు అట్లా చూడాలని చెప్పని కూడా వారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు.
మహానాయకుడు కాకా వెంకటస్వామి పదో వర్ధంతి మరి బెల్లంపల్లిలో మరి ఏదైతే పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ కౌన్సిలర్ల గారి ఆధ్వర్యంలో మరి వారి వర్ధంతి ఘనంగా మరి జరుపుకోవడం జరుగుతుంది. మరి అంతేకాదు మరి అంతేకాదు, కాకా వెంకటస్వామి అంటే బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం తాను ఉన్నంత కాలం పాటుపడి వారి అభివృద్ధి కోసం మరి పాటుపడిన మహా గొప్ప నాయకుడు. ఇలాంటి నాయకునికి ఈరోజు మరి అందరూ సమిష్టిగా మరి గౌరవ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు అందరూ కలిసి ఆయన వర్ధంతి ఏదైతే మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది కార్యకర్తలు ఈ సందర్భంగా.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాకా వెంకటస్వామి గారి పదవ వర్ధంతి మన బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో మన ఏఎంసీ ఏరియాలో జరుపుకోవడం జరుగుతుంది. కాకా వెంకటస్వామి గారు అనేక రకాల పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు మన తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా కీలక పాత్ర పోషించి ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉండే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండే, ఆనాడు ఉద్యమంలో ఫస్ట్ దశ ఉద్యమంలో, రెండో దశ ఉద్యమంలో, మూడో దశ ఉద్యమంలో కూడా తెలంగాణ రాష్ట్రం రావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. ఆయనకు ఈరోజు ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషకరం. ఆయన ఆశయాలను ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు, మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రివర్యులు కీర్తిశేషులు గడ్డం వెంకటస్వామి గారి పదవ వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తదుపరి పదవ వర్ధంతి అధికారికంగా చేయడము బెల్లంపల్లి మున్సిపల్ ఆధ్వర్యంలో, అలాగే మా పట్టణ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముచ్చర్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది.